తెలంగాణ డిఎస్సికి సంబంధించి PIE బిట్స్ ఇవి. Previous bits two thousand twenty four S G T పేపర్లోని విద్యా దృక్పథాలలో అడిగిన క్వశ్చన్స్. వీటికి మీరు ఆన్సర్లు చేసి ఎన్ని మార్కులు వచ్చినాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కొత్తగా వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, భారతీయ విద్యా వ్యవస్థ వారసత్వంగా ఈ విధమైనది. ఆప్షన్ ఏ ఆచరణాత్మకమైనది, ఆప్షన్ బి సాధించదగినది, ఆప్షన్ సి జీవితానికి పరిపూర్ణతను ఇచ్చేది. సరైన సమాధానాన్ని ఎంచుకోండి. Option one A and B మాత్రమే, option two C and D మాత్రమే, option three A and C మాత్రమే, option four A B C. Answer option four A B C. భారతీయ విద్యా వ్యవస్థ ఆచరణాత్మకమైనది, సాధించదగినది, జీవితానికి పరిపూర్ణతను ఇచ్చేది. జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ని సమీక్షించేందుకు ఏర్పాటైన committee. Option one Yashpal committee, option two Ishwarbhai Patel committee, option three Knowledge committee, option four Ramamurthy committee. Answer option four Ramamurthy committee. Cosmic education వీరు రూపొందించిన తత్వశాస్త్రాన్ని సూచిస్తుంది. Option one Maria Montessori, option two Rabindranath Tagore, option three M K Gandhi, option four Pestalozzi. Answer option one Maria Montessori. Education as a human capital ప్రకారం ఒక పెట్టుబడిగా విద్యా ప్రక్రియను సూచించే కింది స్టేట్మెంట్ల ఆరోహణ క్రమాన్ని అమర్చండి. ఆప్షన్ ఏ మెరుగైన నైపుణ్యాలు, ఆప్షన్ బి విద్యపై పెట్టుబడి, ఆప్షన్ సి అధిక ఆదాయాలు, ఆప్షన్ డి అధిక ఉత్పాదకత. సరైన క్రమాన్ని ఎంచుకోండి. Option one A B C D, option two B A D C, option three B A C D, option four A C D B. Answer option two B A D C. విద్యపై పెట్టుబడి మొదటిది, రెండోది మెరుగైన నైపుణ్యం, తర్వాత అధిక ఉత్పాదకత, తర్వాత అధిక ఆదాయం. రాజ్యాంగపరంగా పంచాయతీలలో మహిళలకు రిజర్వ్ చేయబడిన సీట్ల శాతం. ఆప్షన్ వన్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ, option two thirty three percent కంటే తక్కువ కాకుండా, ఆప్షన్ త్రీ ఖచ్చితంగా fifty percent, option four thirty five percent మాత్రమే. Answer option two thirty three percent కంటే తక్కువ కాకుండా. సామాజిక మార్పు సందర్భంలో కింది వాటిలో ఒక సంస్కృతి యొక్క భౌతిక అంశంగా పరిగణించబడుతుంది. ఆప్షన్ వన్ భవనాలు, ఆప్షన్ టూ నమ్మకాలు, ఆప్షన్ త్రీ మతం, ఆప్షన్ ఫోర్ భావజాలం. ఆన్సర్ ఆప్షన్ వన్ భవనాలు.
వస్తువుల భౌతిక రూపం మారినప్పటికీ వాటి లక్షణాలైన పరిమాణం, ఘనపరిమాణం వంటివి మారవని పిల్లవాడు అర్థం చేసుకుంటాడు. పియాజే ప్రకారం దీనిని ఇలా అంటారు. ఆప్షన్ వన్ అహంకేంద్ర ఆలోచన, ఆప్షన్ టూ పదిలపరుచుకోవడం, ఆప్షన్ త్రీ వస్తు స్థిరత్వం, ఆప్షన్ ఫోర్ అవిపర్యాత్మకత. ఆన్సర్ ఆప్షన్ టూ పదిలపరుచుకోవడం. ఒక ఉపాధ్యాయుడు పరిసరాలలో లేదా విద్యార్థిలో ఎలాంటి మార్పును చేయకుండా అలాగే విద్యార్థికి తెలియకుండానే ఆ విద్యార్థి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ సరైన అధ్యయన పద్ధతి? ఆప్షన్ వన్ అంతర్పరిశీలన, ఆప్షన్ టూ ప్రయోగాత్మక, ఆప్షన్ త్రీ పరిశీలన, ఆప్షన్ ఫోర్ వ్యక్తి చరిత్ర. ఆన్సర్ ఆప్షన్ త్రీ పరిశీలన. పుట్టిన తర్వాత పిల్లల తల పరిమాణం పెరుగుదల రేటును జనన పూర్వ దశలో పోలిస్తే ఇలా ఉంటుంది. ఆప్షన్ వన్ స్థిరంగా ఉంటుంది, ఆప్షన్ టూ నెమ్మదిస్తుంది, ఆప్షన్ త్రీ వేగంగా ఉంటుంది, ఆప్షన్ ఫోర్ ఊహించలేనిది. ఆన్సర్ ఆప్షన్ టూ నెమ్మదిస్తుంది. పాఠశాల సమయం ముగిసిన తర్వాత పాఠశాలలో తక్కువ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు తన మేనకోడలు సహాయం చేస్తున్నందుకు రఘు ప్రశంసించారు. ఇది గమనించిన రఘు కుమార్తె కూడా తన తరగతుల తక్కువ పనితీరు కనబరుస్తున్న విద్యార్థులకు సహాయం చేయడం ప్రారంభించింది. బండూరా ప్రకారం రఘు కుమార్తె ప్రవర్తన ఈ అభ్యసన సిద్ధాంతానికి ఒక ఉదాహరణ. ఆప్షన్ వన్ సాంఘిక అభ్యసనం, ఆప్షన్ టూ కార్యసాధక అభ్యసనం, ఆప్షన్ త్రీ యత్నదోష అభ్యసనం, ఆప్షన్ ఫోర్ అంతర్దృష్టి అభ్యసనం. ఆన్సర్ ఆప్షన్ వన్ సాంఘిక అభ్యసనం. ఒక తరగతిలో ఉపాధ్యాయుడు ఒక భావనను వివరిస్తున్నాడు. విద్యార్థుల్లో ఒకరు దానిపై శ్రద్ధ చూపలేదు. అందువలన భావనను నేర్చుకోలేకపోయాడు. ఇక్కడ భావనను నేర్చుకోకపోవడానికి గల కారణం? ఆప్షన్ వన్ అభ్యాసకుడు, ఆప్షన్ టూ ఉపాధ్యాయుడు, ఆప్షన్ త్రీ ప్రక్రియ, ఆప్షన్ ఫోర్ సామగ్రి. ఆన్సర్ ఆప్షన్ వన్ అభ్యాసకుడు. National Curriculum Framework for School Education two thousand twenty త్రీని రూపొందించిన National Steering Committee chairperson? Option one Mahesh Chandrakant, option two doctor K Kasturi Rangan, option three Govind Prasad Sharma, option four Najma Akhtar. Answer option two doctor K Kasturi Rangan.
ఇంటిగ్రేటెడ్ టీచర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం లక్ష్యం ఉపాధ్యాయులను ఈ దశకు సిద్ధం చేయడం. ఆప్షన్ ఏ పునాది దశకు, ఆప్షన్ బి సన్నాహ దశ, ఆప్షన్ సి మధ్య దశ, ఆప్షన్ డి సెకండరీ దశ. సరైన సమాధానాన్ని ఎంచుకోండి. Option one A B C D, option two A and B మాత్రమే, option three C and D మాత్రమే, option four A B and C మాత్రమే. Answer option one A B C D. ఉపాధ్యాయుల శిక్షణ యొక్క కింది దశలో ఏ దశలు వృత్యంతర దశకు సంబంధించినవి? Option one option A preparatory, option B induction, option C నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి. సరైన సమాధానాన్ని ఎంచుకోండి. Option one A and B మాత్రమే, option two A and C మాత్రమే, option three A B C, option four B and C మాత్రమే. Answer option four B and C మాత్రమే. ఉపాధ్యాయ శిక్షణలో ఇండక్షన్ మరియు నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి మాత్రమే వృత్యంతర దశలకు సంబంధించినవి. పర్యావరణాన్ని రక్షించడానికి మరియు సంరక్షించడానికి వ్యక్తిగత మరియు సమాజ చర్యలను ప్రేరేపించడానికి ప్రపంచ సామూహిక ఉద్యమం మిషన్ లైఫ్ ఈ దేశం నేతృత్వంలో జరుగుతుంది? ఆప్షన్ వన్ భారతదేశం, option two Germany, option three Bhutan, option four Japan. Answer option one భారతదేశం. ప్యాక్ చేసిన ఆహార పదార్థాల కవర్పై ఉండే పోషకాహార సమాచార లేబుల్పై ఏ ముఖ్యమైన సమాచారాన్ని కనుగొనవచ్చు? ఆప్షన్ వన్ ఆహార వస్తువు ధర, ఆప్షన్ టూ తయారీదారు సంప్రదింపు సమాచారం, ఆప్షన్ త్రీ ఒకసారి తినవలసిన పరిమాణం, క్యాలరీలు మరియు పర్సంటేజ్ రోజువారీ విలువలు, ఆప్షన్ ఫోర్ ఆహారం యొక్క గడువు తేదీ. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఒకసారి తినవలసిన పరిమాణం, క్యాలరీలు మరియు పర్సంటేజ్ రోజువారీ విలువలు. కిందిది ఎంఓఓసి ల ద్వారా ఉపాధ్యాయులకు నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి చే అందించే సాంకేతిక వేదిక? Option one N R O E R, option two స్వయం, option three Sakshat, option four Swayam Prabha. Answer option two స్వయం. అన్ని ప్రభుత్వ ఉన్నత విద్యా సంస్థలు మరియు ప్రభుత్వం నుండి సహాయం పొందుతున్న ఇతర ఉన్నత విద్యా సంస్థలు వికలాంగుల హక్కుల చట్టం టూ థౌజండ్ సిక్స్టీన్ ప్రకారం బెంచ్ మార్క్ వైకల్యాలు ఉన్న వ్యక్తుల కోసం ఈ శాతం కంటే తక్కువ కాకుండా సీట్లను రిజర్వ్ చేయాలి. Option one one percent, option two three percent, option three five percent, option four eight percent. Answer option three five percent.
వ్యక్త్యంతర భేదాలను సూచించే స్టేట్మెంట్ గుర్తించండి. ఆప్షన్ వన్ తొమ్మిదవ తరగతికి చెందిన రాఘవ్ వర్డ్ గేమ్లలో అద్భుతంగా ఉంటాడు, కానీ తన అభిప్రాయాలను స్పష్టంగా చెప్పలేడు. ఆప్షన్ టూ సీత బాగా పాడుతుంది, కానీ పాటలను అంతగా రాయలేదు. ఆప్షన్ త్రీ తన సహ విద్యార్థులతో పోల్చినప్పుడు గణితంలో లక్ష్మణ్ మార్కులు తక్కువగా ఉన్నాయి. ఆప్షన్ ఫోర్ భాషల్లో అమిత నిష్పాదన బాగానే ఉంది, కానీ ఇతర సబ్జెక్టులలో అంతగా బాగాలేదు. ఆన్సర్ ఆప్షన్ త్రీ తన సహ విద్యార్థులతో పోల్చినప్పుడు గణితంలో లక్ష్మణ్ మార్కులు తక్కువగా ఉన్నాయి. కింది వాటిలో ఏది నైతిక విలువ కాదు? ఆప్షన్ వన్ సమానత్వం, ఆప్షన్ టూ ప్రయోజనం, ఆప్షన్ త్రీ సరసత, ఆప్షన్ ఫోర్ న్యాయం. ఆన్సర్ ఆప్షన్ టూ ప్రయోజనం.